ఆహార భద్రతలో భాగంగా దేశంలోని 80 కోట్ల మంది పేద ప్రజలకు ప్రతి నెల 5 కిలోల ఉచిత బియ్యాన్ని ఇస్తున్నట్లు కేంద్ర ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు, ప్రజా పంపిణీ శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషి చెప్పారు. ప్రపంచంలో ఏ దేశంలో ఇంత పెద్ద మొత్తంలో పేదలకు ప్రతి నెల 5 కిలోల బియ్యం ఇవ్వటం లేదని అన్నారు. గురువారం కేంద్ర ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు, ప్రజా పంపిణీ శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషి నల్గొండ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన భారత ఆహార సంస్థ డివిజనల్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, కోవిడ్ మహావిపత్తులో ఏ ఒక్కరూ ఆకలితో చనిపోకూడదన్న ఉద్దేశంతో ఆహార భద్రత కింద పేదలందరికీ 5 కిలోల చొప్పున 80 కోట్ల మందికి ఉచిత బియ్యం ఇస్తున్నామని, ఇది 2030 వరకు కొనసాగించాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయించినట్లు తెలిపారు. ప్రపంచంలో ఏ దేశంలో ఇంత పెద్ద మొత్తంలో పేదలకు ప్రతి నెల 5 కిలోల బియ్యం ఇవ్వటం లేదని అన్నారు. ఆస్ట్రేలియా, జర్మనీ, యూరోపియన్ దేశాలలో సైతం ఇలాంటి పద్ధతి లేదని, భారత ప్రజా పంపిణీ వ్యవస్థను చూసి ఇతర దేశాలు ఆశ్చర్యపోతున్నాయని, ప్రపంచంలోనే భారత ఆహార భద్రతా పథకం మోడల్గా తీసుకురావడం జరిగిందని ఆయన వెల్లడించారు. ప్రపంచ బ్యాంకు సైతం ఇటీవల నివేదికలో భారతదేశంలో అత్యంత ఎక్కువ మందికి ఆహార భద్రత కింద ఉచిత ఆహార పంపిణీ చేస్తున్న విషయాన్ని పేర్కొన్నట్లు తెలిపారు. ధాన్యం సేకరణపై కేంద్ర మంత్రి మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా 2,50,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తున్నామని, ప్రస్తుతం 915 లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం దేశంలో ఉందని, తెలంగాణతో కలిపి 2023-24 సంవత్సరంలో 2,25,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసిందని తెలిపారు. ప్రతి నెల తెలంగాణకు 1,11,000 మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను కేటాయిస్తున్నామని, 1 లక్ష మెట్రిక్ టన్నుల బియ్యం, 3,370 మెట్రిక్ టన్నుల గోధుమలను కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఆహార భద్రత వ్యవస్థను పటిష్టం చేసేందుకు రేషన్ కార్డులన్నింటినీ డిజిటలైజ్ చేయడం జరిగిందని తెలిపారు. నల్గొండ జిల్లా ధాన్యం ఉత్పత్తి, ధాన్యం సేకరణలో తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ పాత్ర పోషిస్తున్నదని, ప్రస్తుతం నూతనంగా ప్రారంభించిన ఎఫ్సీఐ డివిజన్ కార్యాలయ ఆవరణలో ఉన్న గోదాంలో 62,000 మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉందని, ప్రభుత్వం భూమి ఇస్తే మరో ఎఫ్సీఐ గోదామును నల్గొండ జిల్లాలో ప్రారంభించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. 2014-15 నుండి తెలంగాణలో ధాన్యం సేకరణను 600% పెంచినట్లు చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ ద్రవ్యోల్బణంతో బాధపడుతున్నాయని, ఇండియాలో కేవలం 25% మాత్రమే ఉందని, పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ పథకం కింద 20,175 ఇండ్లకు 20,000 కోట్ల రాయితీతో పథకాన్ని అమలు చేయడం జరిగిందని తెలిపారు. రైతులు వరివైపే కాకుండా ఆయిల్ సీడ్స్, వాణిజ్య పంటలు పండించాలని కోరారు. కోవిడ్ సమయంలో ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి తెలంగాణకు రావాల్సిన సబ్సిడీ 343 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. అలాగే సీఎంఆర్ డెలివరీకి సంబంధించి 10 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న 1,400 కోట్ల రూపాయల మంజూరుకు సరైన రికార్డులు సమర్పిస్తే పరిశీలించి వాటిని కూడా మంజూరు చేస్తామని తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రానికి 2024-25 సంవత్సరానికి సంబంధించి బాయిల్డ్ రైస్ లక్ష్యాన్ని పెంచాలని, 10 ఏళ్ల నుండి పెండింగ్లో ఉన్న 1400 కోట్ల రూపాయలను సీఎంఆర్ బకాయిలు చెల్లించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి సబ్సిడీ 343 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని, 2024-25 ఖరీఫ్ సీఎంఆర్ డెలివరీ కాలపరిమితిని 60 రోజులు పెంచాలని, 2024-25కు సంబంధించి యాసంగి 120 రోజులకు పెంచాలని, తెలంగాణకు అదనపు రేకుల సౌకర్యాన్ని కల్పించాలని, దీనివల్ల రైస్ మూవ్మెంట్కు సులభమవుతుందని, 2025-26కు సంబంధించి ధాన్యం సేకరణ టార్గెట్ను 80 లక్షల మెట్రిక్ టన్నుల నుండి పెంచాలని, ప్రస్తుత ఎఫ్సీఐ గోదాంలో 1,00,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం వరకు పెంచాలని కోరారు. దేశంలో తెలంగాణ ఖరీఫ్లో 150 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించిందని, 80 లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరిస్తున్నదని, ఇదివరకే 29,000 కోట్ల రూపాయలను ధాన్యం కొనుగోలుపై ఖర్చు చేయడం జరిగిందని, రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేసేందుకు రాష్ట్రంలో 8,800 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని, ఆహార భద్రత కింద ప్రతి ఒక్కరికి 6 కిలోల నాణ్యమైన సన్నబియ్యాన్ని ఇస్తున్నామని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ నల్గొండ జిల్లా బత్తాయి పంటకు ప్రసిద్ధి చెందిందని, అందువల్ల జిల్లాలో 2,500 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన బత్తాయి కోల్డ్ స్టోరేజ్ మంజూరు చేయాలని, ధాన్యానికి సంబంధించి ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంలో 1,00,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన గోదామును మంజూరు చేయాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి, భారత ఆహార సంస్థ ఈడీ వనితా శర్మ మాట్లాడారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, భారత ఆహార సంస్థ జిల్లా మేనేజర్ రాజు, ఎఫ్సీఐ అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
वरी जो हम आपसे लेते हैं, वो वरी के लिए और जहां भी गेहूं का पैडी, सॉरी, वीट का उत्पादन होता है, उधर से उत्पादन किसानों से खरीदने के लिए प्रधानमंत्री जी ने 2,50,000 करोड़ रुपए इसके लिए दिया है। तो हम जो भी राशन भी तेलंगाना में भी हो तो उन लोगों ने 6 केजी दे रहे हैं, अच्छी बात है, लेकिन सारे देश में तेलंगाना सहित 5 केजी राइस 80 करोड़ से ज्यादा लोगों को। जब उन्होंने ये सुना, उन लोगों को एक क्षण के लिए वो हजम नहीं हुआ, वो समझ नहीं पाए 80 करोड़ लोगों को, क्योंकि यूरोपियन यूनियन का, आज के यूरोपियन यूनियन का जो इतना कंट्रीज है, 27 कंट्रीज है शायद, ये 27 कंट्रीज का टोटल पॉपुलेशन है 45 करोड़। कितना? 45 करोड़। वो 45 करोड़ लोगों का उनका पॉपुलेशन है। भारत सरकार प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में, जो वेंकट रेड्डी बता रहे थे, तेलंगाना सहित हमने 5 केजी देश में हर नागरिक को गत 4-5 वर्ष से दे रहा है और उससे बहुत बड़ा एक परिणाम गरीबों के बीच में हुआ है। वो भी मैं जिक्र करने का कोशिश मैं करता हूं।
జోషి గారిని నల్గొండ జిల్లాకి స్వాగతం పలుకుతున్నాను. నేను వెంకటరెడ్డి గారు साहब, मैं और वेंकटरेड्डी दोनों इस जिले से 5-6 बार एमएलए हैं सर, और हम दोनों बहुत खुशी है कि आप यहाँ आए हैं and we are very happy to welcome you. We are very happy that you come here, sir. Just so that on behalf of the Civil Supplies Department of Telangana, I wish to make a few requests to you. We request, sir, additional allocation of boiled rice target for KMS 24-25 Rabi crop. Honorable Minister, sir, we request that additional 10 lakh metric tons boiled rice target may be allocated under KMS 24-25 Rabi crop to facilitate timely completion of CMR deliveries. Also, Joshi sahab, करीब 10 साल से कुछ 1400 crores central government से तेलंगाना गवर्नमेंट को आना है. In the morning, myself and Honorable Chief Minister have represented you. We request for your kind intervention to release this money quickly to Telangana government. Also, this release of subsidy for 89,000 metric tons of rice distributed under PMGKAY, approximately 343 crores is due from the central government. You are kind enough in the morning review meeting that this will be looked at positively and the money will be released soon. ఈరోజు ఉదయం హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు నేను కలిసి వారికి రిప్రజెంట్ చేసినప్పుడు ఈ అమౌంట్ మరి తొందరగా విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మరి రైస్ మిల్లర్స్ ఎదురు చూసే ఒక విషయం కూడా నేను వారికి మనవి చేస్తున్నాను. CMR delivery period for Kharif 24-25, our request is to kindly extend the delivery period by 60 days. అదేవిధంగా Rabi 24-25 the to extend the CMR delivery period by 120 days. అదేవిధంగా ఈరోజు ఉదయం నేను ముందు చెప్పినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను జోషి గారికి రిక్వెస్ట్ చేశాము to allot additional rakes, additional trains to facilitate faster movement of food grains out of Telangana. I once again repeat my request, sir, for allotment of additional rakes for movement of boiled rice already what is there in FCI storage, sir. Also, enhancement of paddy procurement target for Kharif 25-26. Now, because we are procuring 80 lakh metric tons of paddy under this present Kharif crop, we request the Government of India to increase your procurement target so that the farmers of Telangana are helped. Also, Pralhad Joshi garu, last time నేను వెంకటరెడ్డి గారు ఎంపీలు ఉన్నప్పుడు జోషి గారు మా పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్, మా ఇద్దరికి జోషి గారు బాగా పరిచయం. మరి ఆ చనువుతో నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, जोशी साहब, मैं भी वेंकट रेड्डी का जो रिक्वेस्ट है उसको सपोर्ट करते हुए मैं रिक्वेस्ट कर रहा हूं कि इसी कॉम्प्लेक्स नलगोंडा में एफसीआई द्वारा 1 लाख मीट्रिक टन का एडिशनल गोडाउन आप एफसीआई से सैंक्शन करके इसी कॉम्प्लेक्स में नलगोंडा में 1 lakh metric ton additional storage space may kindly be created.
Valencia oranges sweet growers use sustainable methods for quality fruit supported by local nurseries and a network of wholesale LC supply for both fresh and consumption and industries like juice manufacturing. And the fruit is widely appreciated for its distinct sweetness, thin rind, high juice content and favorable shelf life. The agro-climatic condition of Nalgonda gives the oranges a characteristic flavor profile that distinguishes them from the other orange growing regions of the country. Lack of modern storage infrastructure resulted in operational difficulties and compromised the quality and timely movement. Hence, there is a need for cold storage in Nalgonda district with a capacity of 2,500 metric tons, sir. Please sanction, that will be very important for our district. And one more request, sir, sanction of 1 lakh metric tons capacity of godown under PEP scheme, private entrepreneurship guarantee, increase allotment of railway transport for evolution of boiled rice out of the state, sir. ये तो आपका हमारा गिफ्ट देके जाना है आप मेरे को, और बहुत अच्छा आदमी है। सबसे कैबिनेट में आप गडकरी साहब पार्टी निगेटिव नहीं देखते हैं, जो पूछे तो वो सैंक्शन कर देते, उतना अच्छा आदमी है आप। इसीलिए मेरा इनकी एक कैपेसिटी आप पूरा फार्मर से पूछिए साहब, अब राइस का गोडाउन फुल हो गए, मूवमेंट नहीं है। हमारा सिविल सप्लाई मिनिस्टर साहब कोशिश कर रहे हैं, मगर there is no result. आप पूरा मैं सुबह आके आपका अरेंजमेंट, आपका प्रोग्राम का अरेंजमेंट देखने के वास्ते आया थे, मगर पूरा फार्मर्स आके मेरे से लड़ रहे थे। तो मैं बोला जोशी साहब आ रहे, कुछ अच्छा आपको पूरा सॉल्व करके जाएंगे बोल के मैं सबको बोल के समझे के बिठाए साहब। इमीडिएटली आप जरा, मैं आके आपको पर्सनल दिल्ली में आपको मिलूंगा। 1 लाख मेट्रिक टन कैपेसिटी का एक गोडाउन और एक अब बोले तो मौसमी का कोल्ड स्टोरेज साहब, that is very very important sir. ये 70,000 एकर्स में है, सबसे कंबाइंड आंध्र प्रदेश में है। Nalgonda is highest producer of the mosambi, then Anantapur district at the time of Telugu state before dividing. तो नलगोंडा में सबसे ये कोल्ड स्टोरेज नहीं है, अगर हैदराबाद मार्केट को ले गए तो वहाँ जो ब्रोकर्स रहते साहब उनको बहुत उसमें चीप में ले रहे। If you sanction that, very grateful to you sir. Once again I am welcoming Joshi sahab coming to my assembly constituency.